గట్టిగా. అరే బాబు.
అయిపోయిండ్రా Babbu.
ఆ!
నా మీద చెయ్యి వేస్తే సాలే, లేస్తాయి గాల్లో శవాలే.
Babbu అయిపోయిండ్రా ఈరోజు.
ఆ! కొట్రా తొడ, కొట్రా మామ, తొడ. వస్తున్నా అమ్మ, వస్తున్నా. ఈడ కనిపించిండ్రా నీకు? అరే బాగానే కనిపించిండ్రా నీకు. అరే అరే గమ్మునుండ్రా, గమ్మునుండ్రా.
అరే, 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 సరే, అన్న, అన్న.
అయ్యో అరే. అరే, అరే.
సరే, కొట్టు. కొట్టురా.
కొట్టు మంచిగా. అబ్బా! అబ్బా! సరే.
నేను చూపిస్తా ఇప్పుడు మీకు.
ఒకటి వాళ్ళకి కొడతా.
ఆ?
ఒకటి.
వాళ్ళకి కొడతావా? వాళ్ళకి కొడతా అని చెప్పి ఇలా నాకు కొడతావు.
ఇర్ఫాన్ గాడు అయితే ఆడ ఆడుకుంటుండు అని మెల్లగా పిలిచి వీడియో చేద్దాం రారా అని చెప్పి మనం పిలుద్దాం. ఫస్ట్ టైం అయితే ప్రాంక్ అవుతుంది, బరాబర్ మస్తు ఉంటుంది, ఫుల్ ఎంజాయ్ చేస్తారు చూడు. అరే ఇర్ఫాన్ మామా జల్దీ రా, జల్దీ రా, అందరు రారి. ఏమైందిరా బాయ్ గేమ్లు ఆడుతున్నావు? ఇట్రా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మైక్ పెట్టు, మైక్ పెట్టు.
కర్రా కర్రా కర్రా.
ఏమైంది?
ఏమైంది చెప్తాం, అక్కడ కెమెరా చూడు, చెప్పు. Welcome back to చెప్పు.
Welcome back to Irfan channel.
అరే ఇర్ఫాన్, ఇవాళ Babbu గాని మనం గుడ్లు కొడదాం రా, ఏమంటావు?
నీకు మొన్న ఎంత సతాయించింది గుర్తుందిగా? ఆ? కొడదామా?
ఏమంటారా మీరు?
కొడతారుగా.
ఆ పక్క వస్తారా? అరే ఏం రా బాయ్, 24 గంటలు గ్యాంగ్ వేసుకొని తిరుగుతున్నావు. ఆ, ఏమైతావు?
నిక్కరేసుకు మర్డర్ చేసింది ఎవడని చెబుతాడో.
ఏమైతావు మామ నువ్వు పెద్ద?
బ్యాట్మ్యాన్.
బ్యాట్మ్యాన్? ఇదే బ్యాట్మ్యాన్ రా. నువ్వు మొన్న ఏమో చిచ్చరా అన్నావు? ఆ? చిచ్చరా కావా?
కావు.
కావా?
బ్యాట్మ్యాన్.
ఆ, ఈ అమ్మాయి బ్యాట్మ్యాన్ అవుతాడు. అరే ఆయన మీద గుడ్డు కొడదాం రా బాయ్. నాడు గుడ్లు కొనుక్కుందాం, నాడు. దా, నాడు, నడు రా. తీసుకుందాం రా గుడ్లు.
తీసుకుందాం.
ఏం చేద్దాం?
కొద్దాం బబ్బుగానికి.
పట్టుకో మైక్ పట్టుకో, నాడు గుడ్లు అడుగుదా. అడుగు పో, అడుగు అంటే అంకుల్ అడుగు.
అంకుల్, అంకుల్, గుడ్లు గుడ్లు ఒకటి 10 ట్రేల 10. చెల్లి అంకుల్ ఆగాలుతుంది. Please uncle, జల్లి అంకుల్, అంకుల్.
అన్న ట్రే ట్రే
అవ్వాళ్ళు వెళ్ళిపోతున్నా మళ్ళా. అడిగే కొట్టాలి. జల్లి ఇసాలా వేసుకోవాలా.
ఓరా తెచ్చుకోపోయినాడు.
జల్దీ రా. రే జల్దీ. మొత్తం మీ గుడ్లు మళ్ళీ చేస్తా నీకే.
అరే భయపడొద్దు, అర్థమవుతుందా? కనిపించగానే ఇచ్చేసేయాలి నువ్వు. మరి గుడ్లు తీసుకుంటున్నావు, ఉట్టి కాదు మరి.
తీసుకో.
కొడతావుగా?
ఆ.
పట్టుకో. కొడదాంగా?
కొడదాం.
కొడదామా?
ఆ.
గుడ్లు అయితే తెచ్చేసినాం చెప్పు.
లేదా తెచ్చేసాం.
కింద పడగలవు అయ్యా.
ఈ నువ్వు గుడ్డు అవుతావు రే.
నేనే ఒకటి కొట్టాలా?
ఆ? అరే ఒకటి చెప్తున్నా నేను, గుడ్లు అన్ని వాడిని ఎత్తి వలగొట్టేసేయాలి రా పోయి.
ఆ.
వలగొడదామా?
ఇప్పుడైతే మీరు ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తుర్రు.
ఇల్లుడు
మా ఇర్ఫాన్ గాడైతే ఇలా గరమైండ్ మామా తొడగొట్టు బట్ చెప్పు కాకరా. ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు Babbu అని వాళ్ళని ఎందుకు అంతగానం కోపం నీకు?
కొడదాం. బాబా
చూసినావా ఈయనకి ఇంత కోపం వచ్చేదానికి కారణం ఆడిని నేను రెచ్చగొట్టిండు, అందుకే నీ కోపం వస్తుంది. ఏమంటావురా?
నాకే ఏడ్పించిండు, బెనాలు ఏడ్పించిండు, Babbu ఏడ్పించిండు, ఇప్పుడు ఇంకా బడగాడు ఏడ్పించిండు, మళ్ళీ మళ్ళీ Babbu గారు ఏడ్పించిండు.
ఇంకా ఇంకా
ఇంకా అయిపోయింది.
అరే అందరికీ చెప్తున్నాం,
బెన్నార్ Babbu ఇద్దరు కలిసి మా ఇర్ఫాన్ గారిని ఏడిపించారు. ఇద్దరు వదిలేదే లేదు. అరే తగ్గేదే లే అంటారు. అరే జల్లి
చెప్పు.
తగ్గలేడు
చేద్దాం.
Babbu అని ఫోన్ చేయి, ఆడు మావాడు వినేటట్లేడు.
అరే ఇప్పటి నుంచి సుక్కాలు చూపిస్తా అని చెప్పాలా?
అరే దిగి డైలాగులు కొట్టరా రెండు. అరే గట్టిగా.
Babbu అయిపోయిండ్రా Babbu.
అరే బాబు
నా మీద చెయ్యి వేస్తే సాలే లేస్తాయి గాల్లో శవాలే.
చేయాలా?
అదే
కట్ చేయి, కట్ చేయి బాబు. అరే మళ్ళా కొట్టరా డైలాగ్.
హలో
అరే Babbu అయిపోయిండ్రా ఈరోజు.
కొట్రా తొడ, కొట్రా మామ తొడ.
Babbu ఇలా దొరికే నమ్మదా.
ఏ చేద్దాం అన్నీ? చూసుకో, చుట్టేసేయాలి
అరే రా బారు వీలు, నీకు దమ్ముంటే రారా బోల్.
రే. ఇంటికాడ కూర్చుని కాదురా రే, దారాబాయ్ ల్యాండ్స్కేప్.
గాజులు వేసుకున్నావు అరా గాజులు.
అరే బాబా
ఏమైందిరా?
అయ్యా
రారా
ఏందిరా?
ఎర్రండ్రా,
అరే ఓ పోరని పోరని లేకుండా అర్థమే మెడలు వలిగిపోతాయి ఇప్పుడు వచ్చిన అంటే.
అబ్బా
నీ మెడలు పడిపోతాయి.
అయినా కొట్లాడతావా రే?
కొడుకోతా
అరే ఆడోని ఆడోని లెక్కుండు, అర్థమైందా?
ఆడలేక నువ్వు రా.
అరే వస్తున్నా, ఎడికి రావారా రే?
స్కూల్ కానీ దమ్ముతా రారా.
భయపడుతున్నావా
అరే నీకు అంత దమ్ముంటే పక్కన వాళ్ళు కాదురా, నువ్వు చెప్పింది చెప్పురా అరే.
ఆడే చెప్తున్నా. వాళ్ళ గ్యాంగ్ వచ్చిందిరా.
అరే వాళ్ళ బ్యాచ్ చూడటానికి వచ్చేసింది. అరే తర్వాత
రా దిగుర్రా.
చూసుకుందాం దారా.
చూసుకుందాం రారా.
కొట్టురా తోడా.
అందరు తొడగొట్టురా.
అరే ఒక్క స్టెప్ మళ్ళా చిన్న ఒక డాన్స్ డాన్స్ డమ్ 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 గుడ డడరరా డమ్ గుడ డమ్ గుడ. దారా వస్తుండు వస్తుండు Babbu వస్తాడు దా. అరే మీ అందరు చెప్తున్నా నేను రే, ఇగో Babbu గారు రాగానే గుడ్లు కొట్టేసేయాల.
డేయ్, Babbu వస్తే చంపేస్తాం. ఎందుకంటే ఇంకో చేసిన వాడు అస్సు తిరుగును మా డాడీ తిరుగుడు అన్న కూడా కోపం రాలే, నువ్వు చంపేస్తావా?
యా, చెప్పాలి రా, గడ్డ.
ఇలా గుడ్లు ఉన్నాయి, Babbu రానగానే కొట్టేస్తాం.
ఓకే అందరు పెట్టురా పెట్టురా. Okay okay done dance. వాడు వచ్చేటట్టు గుడ్లు దాచిపెట్టు బాబు, గుడ్లు దాచిపెట్టు దాచిపెట్టు దాచిపెట్టు. ఏయ్ అలా పెట్టురా అలా పెట్టురా అలా పెట్టురా, ఆడ దాచిపెట్టురా ఆడ దాచిపెట్టురా.
అరే గల్ల లోపల దాపెట్టు.
పో, పో. అరే ట్రీ దాపెట్టేసి ఇప్పుడు కట్ట ఉరుకు ఉరుకు ఉరుకు. గల్లి గల్లి ఇడలొల్లి వచ్చి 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 గమ్మునుండ్రు గమ్మునుండ్రు వస్తుడు వస్తుండు వస్తుండు. రెడీ రైట్ ఆ రెడీయా? మనకేం తెలియదు, మనం ఏం చేయలేదు, మనం ఏం ఏమంటారా? ఏమన్నా చేసినా మనం రావయ్యా ముద్దులమ్మ బా జై జై రాచేస్తా రాయలసీమ వచ్చాక వదలను బామ్మ. దండిగడా దండిగడా దండిగ.
అరే బాబు గురు
వస్తుండా అమ్మ వస్తుండా? ఈడ కనిపించిండ్రా నీకు? అరే బాగానే కనిపించిండ్రా నీకు. అరే అరే గమ్మునుండ్రా గమ్మునుండ్రా.
ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఏమైందిరా ఏమైందిరా?
ఏమైందిరా?
ఫస్ట్ ఆగుర్రా మాట్లాడుర్రి.
మాట్లాడరా భయ్.
ఎయిట్ రారురా మా దిక్కు మా దిక్కు రారు. ఇప్పుడు మాట్లాడుర్రా.
ఏం మాట్లాడాలా? ఏమ్రా ఫోన్ లెక్క ఏయ్, ఏమ్రా ఫోన్ లో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు?
ఏమన్నా నువ్వు
అయ్య్, ఆహా.
గోవింద గోవింద.
కొట్టోరా?
ఏయ్ ఎవరు కొట్టిండ్రు? ఏయ్ ఏమైందిరా?
ఏయ్, చూడురా, గుడ్డు కొట్టిండ్రా రేయ్. అరే గుడ్డు కొట్టిండ్రా బెట్టే. అరే Babbu.
ఏయ్ ఏమైందిరా? కొడతా బరాబర్ కొడతా.
ఆ?
ఆ, ఏంది?
ఆ, ఏంది?
ఏంది?
అయ్యా, రేయ్.
ఏంది? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
Babbu అయిపోయిండు.
ఏమ్రా రేయ్?
Babbu అయిపోయిండ్రా.
ఆ?
దారా గుడ్లు రమ్మన్రా అందరినీ. పోరా.
అరే ఏయ్ ఏయ్ ఏయ్.
ఏదో పట్టా నిజంగా. కొట్ట కొట్టొద్దు. అరే నేను కొట్టలే irfan, నేను కొట్టలే, నేను కొట్టలే, నేను కాదు.
మాట్లాడతాడా?
ఆ, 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 కొడతాను.
అరే బాబు ఫస్ట్ మాట్లాడు.
కొట్రా వింకి.
ఆగు, ఆగు, నేను కొట్టలే, నేను కొట్టలే, నేను కొట్టలే.
కొట్టు.
అరే నీ ఎదురుగా ఉన్నారా?
మెల్ల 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 ఏయ్.
ఏ, ఆ, ఇల్లు కొట్టగల, ఇల్లు కొట్టగల, ఇల్లు కొట్టగల. అరే, అబ్బాయి, అబ్బాయి, అన్న సారీ అన్న, అన్న, అరే, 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 సారీ అన్న, అన్న.
అయ్యో రేయ్.
వద్దురా, అన్న సారీ అన్న, సారీ అన్న, సారీ అన్న, సారీ సారీ ప్లీజ్
పట్టా వానికి. సార్.
అన్న, సారీ సారీ, తప్పైపోయింది, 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 కాంప్రమైజ్.
అరే.
మీ వాళ్ళకి ఎప్పుడా మీ వాళ్ళు ఎందుకు?
కొట్టు కొట్టు.
అరే రేయ్.
అయ్యా.
రేయ్, కొట్రా.
ఏయ్, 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 ఏయ్.
అయ్యా అరే కొట్రా.
ఇక్కడ ఈరా, ఇక్కడ ఈరా, ఇక్కడ ఈరా. ఏమైందిరా? ఏయ్, నా దగ్గర కూడా మరి కొట్టాలా? కొట్టాలా?
ఏయ్, మామని కొట్టొద్దురా. ఏయ్. అగో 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 అగో.
భయపడుతుండు భయపడుతుండు భయపడుతుండు.
ఇచ్చారా ఇచ్చారా ఇచ్చారా.
కొట్టురా నువ్వు అదే.
అరే ఇట్రా మామ. అరే ఇట్రా.
అరే.
మామ ఇట్రా.
మాకు సర్ది అవుతుంది గుడ్లోని.
ఆ?
సర్ది అవుతుంది నాకు.
అరే, అన్ని నీ బిన్నే కొడుతుర్రా బాయ్, నువ్వు ఒక్కడు కొడతలేవు. ఇగో సంపు ఒకటి సంపాని సంపు సంపు సంపురా. ఎయిరా ఎయిరా కొట్రా సూచు ఎయ్ ఎయ్.
ఆ, ఏ, లేదు. ఇగో మీ సాటిస్ఫాక్షన్ కొద్దీ కొట్టించుకుంటా.
నువ్వేంద్రా కొట్టించుకునేది? ఆడే కొడతాడు కూర్చో.
ఆడే కొడతాడు కుసోమన్రా.
సరే సరే కొట్టు కొట్టురా.
కూర్చో.
కొట్టు మంచిగా. అబ్బా అబ్బా. ఏయ్.
దీనిలో దానిలో పడి.
అరే అరే ఎవరు ముట్టకూరు గుడ్లు, ఎవరు ముట్టకూరు కదా కడీరా.
నాకు రాయి.
ఈరా ఈరా irfan. ఈరా. అయ్యో కొట్టకరా. అయ్యా.
అయ్యా.
చంపు చంపు చంపురా చంపురా ఎయిరా.
ఇంకా రే.
ఏ మామ ఏ ఏ చంపు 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 చంపురా చంపు.
ఎన్ని కొడతారా, ఎన్ని కొడతారా?
రేయ్, అయిపోయినా అయిపోయినా మీ అన్న అయిపోయినా
భయపడ్డారా?
అరే బిడ్డ, అరే Babbu
అయిపోయినా అయిపోయినా అన్న అయిపోయినా అన్న అయిపోయినా
ఇంకా తీసుకురా, ఇంకా తీసుకో,
అయిపోయినాయి.
అన్న అయిపోయినా
వన్ దగ్గర ఉన్నాయి, తీసుకోరా.
అన్న అయిపోయినా అయిపోయినా.
అరే ఇల్లు ఇచ్చినట్టు వాళ్ళకి ఈరోజు.
ఇప్పుడు నేను చూపిస్తాను మీకు, నేను చూపిస్తా ఇప్పుడు మీకు.
అయ్యా
ఒకటి వాళ్ళకి కొడతా, ఒకటి.
వాళ్ళకు కొడతావా? వాళ్ళకు కొడతా అని చెప్పి ఇలా నాకు కొడతావు. ఏయ్, అరే రేయ్ రేయ్,
ఏమైంది?
గుడ్ లై, గుడ్ లై.
ఏంది అయిపోయిందా? మీ ఉందా?
దమ్మొస్తుంది అంటారు.
అయిపోయిందా?
సరేరా బాయ్,
అయిపోయిందా సర్వీస్? దమ్మొస్తున్నారా రే? అప్పుడే దమ్మొస్తు.
అరే ఇంకోటి రారా,
ఒకటి అలా మామ లాస్ట్ కొడతావా?
కాదు ఇంకో ట్రైన్ వాడు.
ఏం చేస్తావు?
కొడతా.
ఇయ్యం
ఎవరిని ఎవరిని కొడతావు? అరే మామ నీ గుడ్డు కావాలంతేనా?
నన్ను కొడతావా?
ఏం చేస్తావు? ఇస్తే గుడ్డు ఇస్తే ఏం చేస్తావురా?
ఏది?
అరే అరే పోరా.
అరే ఆడు వేస్ట్ చెప్తున్నా, ఆడు వేస్ట్ కాడాడు, వేస్ట్ కాడాడు.
అరే మనం గుడ్లు వేస్తాను, వాడు కొడుతుండు.
ఆయనకి గుడ్డు ఇచ్చినా కొట్టలేను నన్ను, చెప్తున్నా, కుళ్ళ చెప్తున్నా,
చూసావా? అరే
అరే వాడు కోపం వస్తుందిరా బాయ్.
కుళ్ళ చెప్తున్నా.
అరే ఆయన కోపం వస్తుంది రానికి.
అరే ఆడనికి కోపం వస్తే ఏం లాభం?
రైట్, ఆయన కోపం వస్తుంది. గుడ్డు ఒక్కసారి రా, ఇచ్చాయి
ఏంది తీసుకోరా రే.
ఇచ్చి చూడురా బాయ్, ఇచ్చి చూడురా.
షురు. లాస్ట్ లో Babbu. అరే
దారా బిడ్డ, దా. అయిపోయిందా? దారా దా. భయపడ్డాడు,
సరే ఇలా నువ్వు భయవాళ్ళే.
భయపడలే.
దా. అయిపోయింది, దా.
irfan చెప్పు. అరే మీ అంతా పట్టుకోరాను. అరే ఆగరా.
ఆగురా, కొట్టకు.
ఏయ్
విరిగి పట్టుకొని
ఏమ్రా నన్ను ఎందుకు పట్టుకో మీరు? అరే అరే సారీ సారీ అన్న, తప్ప సార్, అన్న తప్పైపోయింది, అన్న తప్పైపోయింది, అన్న తప్పైపోయింది, అన్న తప్ప.
కొట్టు. తీసుకో, తీసుకో, కొట్టు కొట్టు. నీకు ఎంత గలీజ్ చేసింది చూసావా మామ? పని ఏం చేద్దాం చెప్పు. అరే చేత కాదా?
ఏం చేస్తావు?
అరే నీకు చిన్న పొరం చూసి,
ఏం చేస్తావు? అరే
ఆగరా.
చిన్న పొరం చూసి
అరే గుంజు కొడతావు అనుకుంటావు, విన్న అర్థమైందా? అదే
చేత కదా? అరే నీకు చిన్న పొరం చూసి కొడుతున్నావు.
చిన్న పనాడికి కొడతావా?
కొడతావా?
ఒక్క నిమిషం కొట్టలే వారా నువ్వు నన్ను.
అరే వాడు చిన్న పోరాడు రా బాయ్.
ఏంది ఏమరా రే, నీ వెనక ఇంతమంది రొక్కండా ఉన్నా మరి నన్ను కొట్టలే మీరు?
ఎప్పుడు
కొట్టినా లేదా? అరే ఆడోడా,
ఆడోడా?
ఆడోడా రే, దమ్ము లేదా?
అరే ఎంత మాట అంటున్నాడు.
అరే రే తుడుచుకుంటా కొట్టి కొట్టలేవా? దమ్ము లేదా? నన్ను కొట్టే దమ్ము లేదా నీకు?
పట్టుకోరా వాడికి.
పట్టుకొని రా, పట్టుకొని రా, వాడిని పట్టుకొని పట్టుకొని రా.
పట్టుకోర్రా, అందరు పట్టుకోర్రా.
ఏ రే
ఎయిరా తోమ్రా తోమ్రా.
కొట్టేరా. అరే మొత్తం అగ్గిరా, అగ్గిరా Babbu, అగ్గిరా.
తుడిచాయి తుడిచాయి తుడిచాయి, నిన్ను ఎత్తి తుడిచాయి, నిన్ను ఎత్తి తుడిచాయి తుడిచాయి తుడిచాయి.
తుడిచేయి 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 తుడిచేయి.
కొంచెం తాత కాదా? కొంచెం తాత చాత కాదా?
చిన్న పోరాడు రా బాయ్, చిన్న పోరాడు.
ఆడోడా ఆడు, ఆడోడా ఈ పోరోడే పోరోడు, పోరోడు లేకుండా అలా.
అరే.
అరే irfan చూడు, ఆడు మన గుడ్లు కొట్టిండు. నీకు స్నానం చేయించినాక అంత మళ్ళీ కొట్లాడదాం రా. నడు బండ్లు ఎక్కురు, బండ్లు ఎక్కురు, ఎక్కురు.